Hi hello friends, welcome back to our channel srilehavlogs. ఈరోజు నేను కర్డ్ రైస్ ఎలా చేస్తున్నానో చూడండి. ఫస్ట్ మనం రైస్ తీసుకోవాలి, తర్వాత కర్డ్ తీసుకోవాలి. ఒరిజినల్ కర్డ్ తీసుకోవచ్చు, కానీ మాకు అవైలబుల్ లేదు కాబట్టి ప్యాకెట్ కర్డ్ తీసుకుంటున్నాము. ఇప్పుడు ఆ ప్యాకెట్ కర్డ్లోని ఆ పెద్ద ప్యాకెట్ తీసుకున్న కర్డ్ మొత్తం రైస్లో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా ఈజీ అండి కర్డ్ రైస్ చేయడము. ఇప్పుడు ఆ కర్డ్ మొత్తం రైస్లో వేసుకొని కలపాలి. చూడండి ఈ వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలానే. మీకు రాదని కాదు, కానీ చెప్తున్నా ప్రాసెస్ రాని వాళ్ళ కోసమని. ఆ కర్డ్ మొత్తం రైస్లో వేసి బాగా కలపాలి. కలిపి కాసేపు ఒక 5 to 10 minutes పక్కన ఉంచాలి. దాని తర్వాత దానికి సరిపడా సాల్ట్ తీసుకోవాలి. సాల్ట్ అందులో వేసుకోవాలి. ఇంకో స్పూన్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. 2 స్పూన్స్ వేసుకున్నా, ఇంకొద్దిగా తక్కువ అనిపించింది వేసుకున్నా. ఇప్పుడు సాల్ట్ వేసి బాగా మళ్ళీ మిక్స్ చేసుకోవాలి, పక్కన పెట్టాలి. నెక్స్ట్ ఒక 10 మినిట్స్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి మనం ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయినాక సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత నేను పచ్చిమిర్చి వేసుకుంటున్నాను గాయ్స్. పచ్చిమిర్చి వేగిన తర్వాత కాసేపు వేసి వేగిన తర్వాత వేగేంత వరకు ఉంచాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు. నెక్స్ట్ వేగిన తర్వాత నేను పోపు గింజలు వేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి, శనగపప్పు, ఆవాలు, మినప్పప్పు, లైక్ ఏమేం అన్నీ మిక్స్డ్ పోపు దినుసులు అన్నట్టు. అవి విడివిడిగా ఏం తీసుకోలే నేను. అయిపోయింది. నెక్స్ట్ కరివేపాకు వేసుకోవాలి. కొంచెం లైట్గా మాడింది అయినా పర్లేదు, టేస్ట్ బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇది కలుపుకున్న మొత్తం పోపు దినుసులంతా మనం కలిపి పెట్టుకున్నాం కదా రైస్, ఆ రైస్లోకి కలిపేసుకోవాలి. అందులో వేసుకొని టోటల్ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని తినేయడమే. టేస్ట్ అయితే నేను చూశానండి, నాకైతే బాగా నచ్చింది. అంతే, టేస్ట్ చూసిన. ఇంకా thank you.